కొంచెం ఇంకా రేసీగా ఎక్స్పెక్ట్ చేశాను నేను. కొంచెం ఇంకా స్క్రీన్ ప్లే బాగుంటే బాగుంటుంది.
మణిరత్నం గారి డైరెక్షన్ ప్లాట్ అలా కనిపించింది.
ప్లాట్ పర్ఫెక్ట్గానే ఉంది. కాకపోతే ఆ మణిరత్నం క్లాస్ మనం తలపతి సినిమా అలాంటి సినిమాలు చూసుకుంటూ వచ్చాం కదా, సో ఆ క్లాస్ ఎక్స్పెక్ట్ చేయలేము. బా కొంచెం యాక్షన్ ఓరియంటెడ్ తీసారు అనమాట.
And background music perfect.
So background music perfect ఉంది, Perfect. Simbu character అంటే టూ క్యారెక్టర్స్ హైలైట్ సినిమాకి, ఒకటి కమల్ హాసన్, ఒకటి సింబు. మిగతా వాళ్ళు ఎవరు అంతగా మనకి కనిపించరు. సో పర్ఫెక్ట్ clash లాగా అనిపించింది.
So ఓవరాల్గా అంటే ఈ weekend family audience వెళ్ళి thug life ఎంజాయ్ చేయొచ్చా?
family audience ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది, చేయొచ్చు. బట్ ఎమోషన్స్ అంత కనెక్ట్ కాకపోవచ్చు. కాకపోతే ఒక రా అండ్ రస్టిక్ ఫిల్మ్ చూడాలనుకుంటే రావచ్చు. It's good.
అంటే తెలుగు ఆడియన్స్కి ఎక్కేలాగా సినిమా ఉందా?
I doubt that.
Okay,
కొంచెం మేబీ డౌట్ ఉండొచ్చు. కాకపోతే యా, it's fine, చూడొచ్చు.
ఒకసారి one time.
One time watch.
Trisha character ఎలా ఉంది?
Trisha character అంతా అంటే ఎక్కలేదు నాకైతే. కాకపోతే అది త్రిష క్యారెక్టర్ లేకపోయినా సినిమా నడుస్తుంది.
సినిమా లాగి ఉంది అంటున్నారుగా మరి.
కొంచెం లాగ్ అయితే ఉంది బ్రో. ఫస్ట్ హాఫ్ అయితే కొ- కొంచెం కొంచెం ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగా ఎంజాయ్ చేయొచ్చు.
కొంచెమా దండిగా?
కమల్ హాసన్ ఎపిసోడ్స్ అన్నీ బాగుంటాయి. సింబు కమల్ హాసన్ ఎపిసోడ్స్.
కమల్ హాసన్ కామెడీ ఏమన్నా ఉందా?
లేదు లేదు
ఏమన్నా సతాయిచ్చినారా?
లేదన్నా లేదన్నా బాగుంది, ఏం లేదు, ఏం లేదు, ఇరిటేషన్ లాంటిది ఏం లేదు.
ఇరిటేషన్ ఏం రాలేక? ఓవరాల్గా ఏం ఓవరాల్గా ఏం చెప్తావు thug life గురించి?
ఒక త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఇవ్వచ్చు అన్న.